రేపు మన విశాఖపట్నంలో యువశక్తి సదస్సు నిర్వహించబోతున్నాం. ఇంతవరకు మన ఉత్తరాంధ్రలో దాదాపుగా ఒక 5 యువశక్తి సదస్సులు, ఒక 5 రైతు సదస్సులు, ఒక 5 సామాజిక సదస్సుల ద్వారా ఒక 25 లక్షల మందికి చేరువవడం జరిగింది. అలాగే వచ్చే 45 నుంచి 50 రోజుల్లో ఒక 10 యువశక్తి సదస్సులు, ఇంకొక 10 రైతు సదస్సులు చేసి తద్వారా ఒక 2 కోట్ల మందికి రీచ్ అయ్యే విధంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఈ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం మన ఉపాధి మనమే కల్పించుకోవడం, నేటి విద్యార్థులే రేపటి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడం, దాంతో పాటు రైతుల్ని వాళ్ళ ఉత్పత్తులని వాళ్ళే అమ్ముకునే విధంగా ఒక వ్యాపారవేత్తలుగా తయారు చేసే విధంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది. మన విశాఖపట్నం గురించి మాట్లాడుకుంటే, విశాఖపట్నం ప్రజెంట్ ఆర్థిక వ్యవస్థ దాదాపుగా $48 బిలియన్. ఈ ఆర్థిక వ్యవస్థను వచ్చే 2030 కల్లా 100 బిలియన్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి ఏం చేస్తే ఇది మనం అచీవ్ చేయగలం, ఇంతవరకు చేసింది ఏంటి, చేయబోయేది ఏంటి అనేది రేపు మన యువశక్తి సదస్సులో విపులంగా చెప్తాం. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మీకు వివరిస్తాను. మన విశాఖపట్నంలో దాదాపుగా 2.25 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు, డైరెక్ట్ ఎంప్లాయీస్.
ఇండైరెక్ట్గా ఇంకొక 8 లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. అంటే ఒక direct employee creates another 4 employees అనమాట ఇండైరెక్ట్గా. అలాగా 10 లక్షల మంది ఉపాధి ద్వారా మన విశాఖపట్నం ఏరియాలో దాదాపుగా 40 లక్షల మంది, విశాఖపట్నం విఎంఆర్డి ఏరియాలో దాదాపు 40 లక్షల మంది ఉంటున్నారు. అలాగే మన విశాఖపట్నంకి హైదరాబాద్ హెచ్ఎండిఏ ఏరియా కనుక కంపేర్ చేసుకుంటే విశాఖపట్నం ఏరియా దాదాపుగా 7,500 స్క్వేర్ కిలోమీటర్స్. మీకు తెలుసా, విశాఖపట్నం ఏరియా కన్నా హైదరాబాద్ హెచ్ఎండిఏ ఏరియా అనేది చాలా చిన్నదని, చాలా చిన్నదంటే కొంచెం తక్కువ. హైదరాబాద్ హెచ్ఎండిఏ ఏరియా 7,200 కిలోమీటర్లు మాత్రమే, చదరపు కిలోమీటర్లు మాత్రమే. మన విశాఖపట్నానికి అంత అవకాశం ఉన్నా, పారిశ్రామిక పరంగా ఎదిగే అవకాశం ఉన్నా ఎందుకు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేకపోతున్నాం? మన యువత సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపుగా 5 లక్షల మంది పట్టభద్రులు వస్తూ ఉంటే 5 లక్షల మందిలో 5 లక్షల మంది ప్రతి సంవత్సరం ఉత్తీర్ణులై వస్తున్నారు. 5 లక్షల మందిలో ఎంతమంది స్థానికంగా ఉపాధి పొందుతున్నారు, ఎంతమంది వలస వెళ్ళిపోతున్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? మన యువతని మన పరిశ్రమలకు అనుగుణంగా తీర్చిదిద్దే విధంగా ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఈ కార్యాచరణలో భాగంగానే వివిధ యువశక్తి సదస్సులు నిర్వహించాం. మన చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్, యూనివర్సిటీస్కి కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఏం చెప్పామంటే, యువత ఎవరైతే ఇంటర్న్షిప్స్ కోసం దగ్గరలో ఉన్న పరిశ్రమలకు వెళ్తారో ఆ పరిశ్రమల్లో ప్రజెంట్ వాళ్ళు ఫాలో అవుతున్న పద్ధతులు ఏంటి అనేది గమనించండి. ఆ పద్ధతుల గురించి తెలుసుకోండి. ఆ పద్ధతులకి artificial intelligence, machine learning technologies కానీ అడాప్ట్ చేయగలిగితే తద్వారా ఇక్కడ ఐటీని మేల్కోవచ్చు. దాంతోపాటు ఆ అధునాతన సాంకేతిక పద్ధతులను కూడా వాళ్ళకి చెప్పవచ్చు. అలాగే ఉత్పత్తి అవుతున్న ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ని ఆన్లైన్లో డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మరికొంచెం ప్రచారం చేయగలిగితే వినియోగించుకోవడంలో వెనకబడి ఉన్నాం.
ప్రాసెస్ సైట్ అంటే సరే మెటీరియల్ కొరత కానీ పక్క రాష్ట్రాలు వెళ్ళి ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఆ యూనిట్
అదే ప్రాసెసింగ్ సెంటర్, మనకి సాల్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయాలి, అలాగే sea food processing centres establish చేయాలి, కోల్డ్ స్టోరేజ్. వీటి మీద అప్పుడు చాలా అధ్యయనం చేసాం మనం. ఎంత అధ్యయనం చేసినా అది ప్రజలకు తెలియాలంటే ఈ సదస్సులను పెట్టాలి.
సార్, ఏ స్ట్రీట్?
అంటే ఏజ్ గ్రూప్ అంటే ముఖ్యంగా విద్యార్థులకి, రైతులకి మనం చేరువవుతున్నాం. ఎందుకంటే రైతులు శ్రామిక శక్తి 5 కోట్ల మంది జనాభాలో వ్యవసాయం మీదే ఆధారపడి బతుకుతున్న వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో 62% మంది, వ్యవసాయ శ్రామిక శక్తి కోటి మంది. సో ఇవన్నీ మేము అధ్యయనం చేశాం కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే మనం వచ్చే ప్రభుత్వాన్ని శాసించగలం అనేదంతా ముందుకు వెళ్తుంది.